ఉత్తర భారతదేశంలోని అమరనాథ్, బద్రినాథ్, కేదార్నాథ్ యాత్ర గురించి అందరూ వినే ఉంటారు. కొన్ని కాలాలు మాత్రమే ఇక్కడ పరమేశ్వరుడు దర్శనమిస్తూ ఉంటాడు. కాని దక్షిణ భారతదేశంలో, అది మన ఆంధ్రప్రదేశ్లో కూడా అటువంటి క్షైవ క్షేత్రం ఉందని కొంతమందికే తెలుసు. సప్తనదులు సంగమించే చోట ఎనిమిది నెలలు నీటిలో నివాసముండి నాలుగు నెలలు మాత్రమే భక్తులకు పరమేశ్వరుడు దర్శనమిచ్చే అపురూపమైన క్షైవ క్షేత్రం సంగమేశ్వరం. పాలకులు, దేవాదాయ శాఖ నిర్లక్ష్యం కారణంగా ఏటికేడు శిథిలమైపోతూ అవశేషంగా మిగులుతున్న నంద్యాల జిల్లా సంగమేశ్వరంపై ప్రత్యేక కథనం. భారతదేశంలో అన్ని పుణ్యక్షేత్రాలకు తలమానికం శ్రీ సప్తనది సంగమేశ్వరం.
కృష్ణ పరమాత్ముడు అడుగుపెట్టిన ప్రదేశము, బ్రహ్మదేవుడు యజ్ఞం చేసిన ప్రదేశము, శాండిల్య మహర్షికి వరమిచ్చిన క్షేత్రం సంగమేశ్వరం. అలాగే విశ్వామిత్రునికి గాయత్రి మాత ప్రత్యక్షమైన ప్రదేశం సంగమేశ్వరం. భరద్వాజ మహర్షి తమ పితృదేవతలకు పెరుగన్నంతో పిండ ప్రదానం చేసుకున్న ప్రదేశం సంగమేశ్వరం. పంచపాండవులు అడుగుపెట్టిన ప్రదేశం సంగమేశ్వరం. ధర్మరాజుల వారు వేపముద్దును ప్రతిష్ఠించిన ప్రదేశం సంగమేశ్వరం. భీముడు ప్రతిష్ఠించిన ప్రదేశం సంగమేశ్వరం. పదకొండు తీర్థాలు దేవద్రోణి, భుజంగ, భానుక, దశాశ్వమేధ, సప్తకోటేశ్వర, వైశ్వానర, చక్రతీర్థ ఇత్యాది పదకొండు తీర్థాలు కలిసిన ప్రదేశం సంగమేశ్వరం. ఎంతో మహామహిమాన్వితమైన సంగమేశ్వర క్షేత్రం. భారతదేశంలోనే ఎక్కడా కూడా లేనటువంటి ఆధ్యాత్మిక శక్తి గలది సంగమేశ్వరం.
ప్రపంచంలోనే మరెక్కడా లేని విధంగా పాండవులు ఈ దేవాలయాన్ని నిర్మించారని ప్రసిద్ధి. సప్తనది సంగమేశ్వరంలో స్నానమాచరించి శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామివార్లను దర్శించాలని మహాభారత ప్రస్తావన. అయితే ఇదంతా పూర్వ వైభవమే. శ్రీశైలం డ్యాం కట్టడం వల్ల ఈ పవిత్ర పుణ్యక్షేత్రం కృష్ణా నదిలో కలిసిపోయింది. ఎనిమిది నెలలు నీటిలో నివాసం ఉండి నాలుగు నెలలు మాత్రమే భక్తులకు అందుబాటులో ఉంటుంది. కేవలం దర్శనం ద్వారానే సర్వపాపాలను నివృత్తి చేసే పవిత్ర పుణ్యక్షేత్రంగా పేరొందిన నివృత్తి సంగమేశ్వర క్షేత్రం నంద్యాల జిల్లా ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలోని కొత్తపల్లె మండలంలో కొలువై ఉంది. ఈ క్షేత్రంలో పరమశివుడు సంగమేశ్వరునిగా కొలువై పూజలు అందుకుంటున్నాడు. స్కంధ పురాణంలో ప్రస్తావించబడిన ఈ క్షేత్రం సప్తనది సంగమంగా పేరొందింది. మహారాష్ట్రలోని పశ్చిమ కనుమలలో పుట్టిన కృష్ణానది సముద్రంలో కలిసేంతవరకు ముప్పైకి పైగా సంగమాలున్నాయి. కృష్ణ, వేణి, తుంగ, భద్ర, మలపహరిణి, భీమరథి ఈ ఆరు నదులు కలిసి ఇక్కడి భవనాసి నదిలో కలుస్తుండటం వలన ఈ క్షేత్రం సప్తనది సంగమం అయింది. ప్రతి సంవత్సరం జూన్ లేదా ఆగస్టు నెలలో నీట మునిగి మార్చి నెలలో బయటపడటం ఈ క్షేత్రం ప్రత్యేకత. సంవత్సరంలో ఎనిమిది నెలలు గంగమ్మతో గడిపి నాలుగు నెలలు పార్వతి సమేతంగా భక్తుల కోరికలు తీర్చే ఈ సంగమేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి మన రాష్ట్రం నలుమూలల నుండే కాకుండా పొరుగు రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారు. పురాణాల ప్రకారం ద్వాపరయుగంలో పాండవులు అరణ్యవాస సమయంలో ఈ ప్రాంతానికి వచ్చారట. నదీ ప్రాంతం కావటంతో ఇక్కడ శివలింగం ప్రతిష్ఠించాలని ధర్మరాజు భావించాడు. అందుకు కాశీకి వెళ్లి శివలింగాలను తీసుకురావాల్సిందిగా భీమసేనుడికి ధర్మరాజు ఆజ్ఞాపించాడు. అయితే కాశీకి వెళ్లిన భీమసేనుడు తిరిగి రావడానికి ఆలస్యం కావడంతో ముహూర్త సమయం దాటిపోతుందని భావించి పురోహితుల సలహాతో పక్కనే ఉన్న వేప చెట్టును నరికి వేప మొద్దును శివలింగంగా ప్రతిష్ఠించారు. తాను కాశీకి వెళ్లి శివలింగాలను తీసుకొచ్చేసరికి వేప మొద్దును ఇక్కడ ప్రతిష్ఠించడాన్ని చూసిన భీమసేనుడు ఆగ్రహించి కాశీ నుంచి తీసుకొచ్చిన ఐదు శివలింగాలను దూరంగా విసిరేశాడట. అవే నేడు సోమేశ్వరం, సిద్ధేశ్వరం, మల్లేశ్వరం, కపిలేశ్వరం, సంగమేశ్వరంగా రూపొందాయని స్థల పురాణం చెప్తోంది. ధర్మరాజు భీముణ్ణి శాంతింపజేసి నదీ తీరంలోనే భీముడు తెచ్చిన లింగాన్ని ప్రతిష్ఠించి భీమలింగంగా దానికి పేరుపెట్టి భక్తులు ముందుగా భీమేశ్వరుణ్ణి దర్శించిన తర్వాతే సంగమేశ్వర స్వామిని దర్శించే ఏర్పాటు గావించినట్టు స్థల పురాణం చెబుతుంది. అప్పటినుంచి భీమలింగాన్ని పూజించిన తర్వాతే భక్తులు ఆలయంలోని వేపమొద్దు శివలింగానికి పూజలు చేస్తారు. ఈ క్షేత్రంలో శాండిల్యముని తపస్సు చేసి సూర్యుణ్ణి ప్రసన్నం చేసుకోవడంతో ఈ క్షేత్రానికి నివృత్తి భాస్కర క్షేత్రం అని కూడా పేరుంది. నంద్యాల జిల్లా ఆత్మకూరు దగ్గరలో ఉన్న ఈ క్షేత్రానికి నివృత్తి సంగమేశ్వరం అని కూడా పేరుంది. కృష్ణ, వేణి, తుంగ, భద్ర, మలపహరిణి, భీమరథి, భవనాశిని అనే ఏడు నదులు ఈ క్షేత్రనాథుడైన సంగమేశ్వరుణ్ణి సేవించుకోవడానికి ఇక్కడికి చేరాయట. గ్రహణం రోజున సప్తసాగరాలు, అన్ని తీర్థాలు ఇక్కడికి చేరుతాయని, అప్పుడు ఈ క్షేత్రంలో స్నానమాచరిస్తే సర్వసాగర స్నాన ఫలితం లభిస్తుందని భక్తుల నమ్మకం. సప్తనది సంగమేశ్వరానికి పురాణాల్లో ఓ గాథ ప్రచారంలో ఉంది. పూర్వం గంగాదేవి తన పాప ప్రక్షాళన కోసం నల్లని వికృతకాకి రూపంలో ఇక్కడికొచ్చి ఇక్కడ స్నానం చేసి తెల్లటి హంసగా మారి తిరిగి కాశీకి వెళ్లిపోయేదట. పదకొండు తీర్థాలు కొలువుతీరి ఉండటం సంగమేశ్వరుడి మరో విశిష్టత. మూడు వందల ముప్పై సంవత్సరాల కిందట ఉత్తరాది మఠం పీయాధిపతులు నివాసం ఏర్పరచుకున్నారట. మరో కథనం ప్రకారం పూర్వం ఈ ప్రాంతంలోనే దక్షయజ్ఞం జరిగిందని, ఆ యజ్ఞ సమయంలో తండ్రి దక్షుడి చేత అవమానించబడిన సతీదేవి ఇక్కడే యజ్ఞవాటికలో మరణించిందని కథనం. సతీదేవి శరీరం నివృత్తి జరిగిన స్థలం గనుక ఈ క్షేత్రానికి నివృత్తి సంగమేశ్వరం అనే పేరు వచ్చిందని, అంతేకాక అగస్త్యుడు, కపిల మహర్షి కూడా ఇక్కడ యజ్ఞం చేశారని స్థల పురాణాలు చెబుతున్నాయి.
ఎత్తైన కొండల మధ్య కృష్ణానది ఓ సముద్రాన్ని తలపిస్తోంది. సంగమేశ్వరం తీరంలో కొలువుతీరి ఉన్న ప్రకృతి రమణీయతను చూసి ఇక్కడికి వచ్చే భక్తులు పరవశించి పోతుంటారు. భక్తుల హృదయాల్లో శతాబ్దాలపాటు పూజలందుకుంటున్న సంగమేశ్వరుడికి ఇరవయవ శతాబ్ది చివరిలో కష్టలోచ్చి పడ్డాయి. శ్రీశైలం జల విద్యుత్ ప్రాజెక్ట్ నిర్మాణంతో కృష్ణానది బ్యాక్వాటర్లో ఈ దేవాలయం ముంపునకు గురైంది. ప్రతి సంవత్సరం శ్రీశైలం డ్యాంకు ఎనిమిది వందల ముప్పై ఎనిమిది అడుగులు వచ్చేసరికి గుడిలోకి నీరు చేరుతాయి. ఎనిమిది వందల డెబ్బై ఐదు అడుగులకు గుడి మొత్తం నీట మునుగుతుంది. నీటిమట్టం తగ్గగానే మార్చి నెలలో బయటపడుతుంది. ఈ ఆలయం బయటపడగానే పన్నెండు సెంటీమీటర్ల మేర బురద పేరుకపోతోంది. ఆలయ పూజారి తెలకపల్లి రఘురామ శర్మ చుట్టుపక్కల గ్రామాల ప్రజల సహకారంతో ఆలయాన్ని శుభ్రం చేసి పూజలు చేస్తారు. సంగమేశ్వరంలో లభించిన శాసనాలు ఈ క్షేత్ర చరిత్రకు అద్దం పడుతున్నాయి. ఈ శాసనాల ప్రకారం కీర్తుశకం ఎనిమిది తొమ్మిది శతాబ్దాల నాటికే ఈ ఆలయం నిర్మింపబడి పూజలు అందుకుంటున్నట్లు తెలుస్తుంది. అప్పటినుంచి ఈ ప్రాంతాన్ని పరిపాలించిన వివిధ వంశాల పాలకులు, విజయనగర చక్రవర్తులు ఆలయ అభివృద్ధికి విశేషంగా కృషి చేశారు. అయితే ఒకప్పుడు గొప్పగా వెలుగొందిన ఈ ఆలయం క్రమంగా శిథిలమైపోగా ప్రస్తుతం గత వైభవానికి సంబంధించిన అవశేషాలు మాత్రమే దర్శనమిస్తున్నాయి. పూర్వం ఆలయ ముఖమండపం, అంతరాలయం, గర్భాలయం కలిగి ఉండేవి. ఇప్పుడు ముఖమండపం పూర్తిగా శిథిలమైపోగా గర్భాలయం మాత్రమే దర్శనమిస్తున్నాయి. గర్భాలయంలో శ్రీ సంగమేశ్వర స్వామి కొలువుతీరి పూజలందుకుంటున్నాడు. ఈ శివలింగం వేప మొద్దులాగా ఉంటుంది. అంటే వేపమొద్దు కాలక్రమేణా శివలింగంగా మారిందని ప్రసిద్ధి. గర్భాలయంలో స్వామివారి వెనకవైపున స్వామివారి త్రివేరి శ్రీలలితాదేవి చతుర్భుజాలతో పద్మాసన స్థితిలో కొలువు తెరివుంది. అమ్మవారికి ముందువైపు శ్రీచక్రం ప్రతిష్ఠించబడి ఉంది. ప్రధాన గర్భాలయంలోనే స్వామివారి వెనకవైపు కుడి ప్రక్కగా శ్రీ వినాయకుడు కొలువుతీరి పూజలందుకుంటూ ఉన్నారు. ఈ విగ్రహాలకంతా దేవాలయాలు ఉండేవి. ఈ ఆలయాలు శిథిలమైపోగా దేవతామూర్తులను ప్రధాన గర్భాలయంలోకి చేర్చారు. శిథిలాల మధ్య ఎక్కువ కాలం మునిగిపోయి ఉండడంతో పురావస్తుశాఖవారు కాని దేవాదాయ శాఖవారు కాని పట్టించుకోకపోవడంతో ఆదరణకు దూరమై గతవైభవ శిథిల చిహ్నంగా దర్శనమిస్తోంది. అన్ని ఆలయాల్లోలాగా ఈ క్షేత్రంలో నిత్య పూజలు జరగవు. ఈ ఆలయం ఎక్కువ కాలం శ్రీశైలం ప్రాజెక్టులో మునిగ ఉండటమే ఇందుకు కారణం.